అందరికీ నమస్కారం. నా పేరు Noman Sudheer. Welcome to the fact channel. ప్రియ సోదరులారా, గత కొన్ని రోజులుగా నేను ముస్లిమేతరుల్లో ముస్లింల్లో అపార్థానికి గురైన ఖురాన్ వాక్యాల వాస్తవ అర్థాలను తెలియజేస్తున్నాను. ఇంకా వాటికి చెందిన అత్యంత సమంజసమైన విశాలమైన మానవీయ విలువలను కూడా మీకు తెలియజేయడానికి వీడియోలు చేస్తూ వస్తున్నాను. అలాంటి ఖురాన్ వాక్యాలు ఇంకా అనేకం ఉన్నప్పటికీ వాటికంటే ముందు తక్షణమే వివరించవలసిన ఆవశ్యకత మరో అంశానికి ఏర్పడింది. ఆ అంశం ఏమిటో తెలియపరుస్తాను, కాస్త గమనించండి. ముఖ్యంగా కొంతమంది ముస్లిమేతరులు ఖురాన్పై నేను చేస్తున్న వీడియోస్ చూసి కొన్ని రకాల ప్రశ్నలు అడగడం జరిగింది. వాటిని విన్నాక ఖురాన్ అంటే ఏమిటో తెలియకపోవడం వల్లనే ఆ ప్రశ్నలు తలెత్తాయని నేను భావించాను. ముస్లిమేతరులకే కాదు, చాలామంది ముస్లింలకి సైతం ఖురాన్ అంటే ఏమిటో తెలియదు. అందుకే నేను థంబ్నెయిల్లో సైతం ఖురాన్ అంటే ఏమిటి అనే ప్రశ్నను పెట్టాను. ఖురాన్ అంటే ఏమిటో మీకు ఒక క్లారిటీ వచ్చేస్తే, ఏవైతే ఖురాన్ వాక్యాలు మీరు అపార్థం చేసుకున్నారో వాటిపై 50% క్లారిటీ వచ్చేస్తుంది. మిగతా 50% వాటిని సునిశ్చిత దృష్టితో చదివి అర్థం చేసుకోగలిగితే చాలు. అందుకే ముందుగా నేను ఈ ప్రశ్నను క్లియర్ చేసి మెయిన్ టాపిక్లోకి వెళ్తాను. గత వీడియోస్ చూసి నన్ను అడిగిన ప్రశ్నలన్నింటినీ క్రోడీకరిస్తే రెండు ముఖ్య ప్రశ్నలు వచ్చాయి. వాటిలో మొదటి ప్రశ్న, ఖురాన్లో కొట్టడం, చంపడం లాంటి ప్రతీకార విషయాలు ఎందుకు వచ్చాయి? రెండవ ప్రశ్న, మానవత్వం, క్షమాపణల గురించి ఖురాన్ చెప్పేదేమిటి అనే రెండు ముఖ్యమైన ప్రశ్నలు నా ముందుకు రావడం జరిగింది. అయితే సోదరులారా, నేను కూడా మీకు ఒక ప్రశ్నను అడగదలిచాను. ఆ ప్రశ్న ఏమిటంటే, మన దేశ రాజ్యాంగంలో కొట్టడం, చంపడం లాంటి శిక్షలు ఎందుకున్నాయి? అంటే ఆర్టికల్ 21 లాంటి రైట్ టు సెల్ఫ్ డిఫెన్స్, ఎవరైనా మీపై దాడి చేస్తే సంరక్షణకు ప్రతిస్పందనగా మీరు దాడి చేయవచ్చని, వారిని కొట్టవచ్చని, ఇంకా ఐపీసీ సెక్షన్ 121 లాంటి చట్టాలు దేశానికి వ్యతిరేకంగా సాయుధ కార్యకలాపాలు చేపట్టిన వారిని ఉరిశిక్ష విధించి చంపేయాలని, ఇంకా ఇతరత్ర అనేక రకాల శిక్షల గురించి రాజ్యాంగంలో ఎందుకు రాయబడింది అనేది నా ప్రశ్న. రాజ్యాంగం గురించి కనీస జ్ఞానం ఉంటే నేను ఈ ప్రశ్న అడిగేవాడిని కాదు అని మీరు భావిస్తున్నారు కదూ? ఎస్, మీరు భావిస్తున్నది నిజమే. రాజ్యాంగం గురించి ఏ కాస్త జ్ఞానమున్నా ఖురాన్లో ప్రేమ, క్షమా గుణాలతో పాటు శిక్ష, మరణదండన వంటి హింస ఉందనే ప్రశ్న ఎవరూ అడగరు. ప్రపంచంలో ఏ దేశమైనా వాటి రాజ్యాంగానికి మరియు అక్కడి చట్టాలకి లోబడి మాత్రమే పనిచేస్తుంది. వాటి ప్రకారంగా నడుచుకుంటేనే దేశంలో ఏ వ్యవస్థ అయినా శాంతి భద్రతలతో నడిపించవచ్చు.
శాంతి భద్రతలు ఏ దేశానికైనా చాలా ముఖ్యం. అందుకోసమే రాజ్యాంగంలో చట్టానికి ప్రాధాన్యత ఇస్తూ ప్రైజ్ అండ్ పనిష్మెంట్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. సమాజంలో మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు ఇద్దరూ ఉంటారు. మంచి వాళ్లను ప్రైజ్తో సత్కరిస్తే చెడ్డవారికి, నేరగాళ్లకి పనిష్మెంట్ ద్వారా గాడిలో పెడుతూ ఉంటారు. ఒకవేళ వాళ్ళలో ఎవరైనా మితిమీరి ప్రవర్తించి దేశ శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి సాయుధ దాడికి పూనుకుంటే వారికి మరణదండన సైతం విధించే హక్కు రాజ్యాంగం ద్వారా చట్టాలు కలిగి ఉన్నాయి. అదే IPC section 121 యావజ్జీవ కారాగార శిక్ష లేక ఉరిశిక్ష. ఇంకా వాటితో పాటు రాజ్యాంగంలో పౌరుల హక్కులు, బాధ్యతల గురించి, ప్రభుత్వ నిర్మాణం గురించి, అధికార పంపిణీ గురించి, ఎన్నికల విధానం, రాజ్యాంగ సవరణ విధానం, అత్యవసర పరిస్థితుల గురించి తదితర అనేక అంశాలు పొందుపరిచి ఉంటాయి. దీనివల్ల దేశంలో అన్ని వ్యవస్థలు పర్ఫెక్ట్గా పనిచేయడానికి వీలుంటుంది. రాజ్యాంగం అనేది ఈ ఆధునిక యుగంలో మానవుడు రచించుకున్న భౌతిక నియమాల, నిబంధనల సంపుటి అన్నమాట. ఇది నాణ్యానికి ఒక పార్శ్వమైతే నాణ్యానికి మరో పార్శ్వం కూడా ఉంది. దానిని కూడా పరిశీలిద్దాం. భౌతిక రాజ్యాంగంతో పాటు ఆధ్యాత్మిక రాజ్యాంగం కూడా ఉంది. వాటినే దైవప్రోక్తమైన ధర్మశాస్త్రాలు అంటారు. అవి మనిషి జీవితానికి సంబంధించిన సకల రంగాల్లో మార్గదర్శకం చేస్తాయి. వాటిలో కేవలం ఆరాధనలు, ప్రార్థనలకు సంబంధించిన ఆధ్యాత్మిక విషయాలే కాక వ్యక్తిగత జీవితంలో నైతికత, సామూహిక జీవితంలో, కుటుంబ జీవితంలో మానవతా విలువలు, సాంఘిక జీవితంలో మతాల, వర్గాల మధ్య ఉండే సత్సంబంధాలకు సంబంధించిన విషయాలు, అలాగే ఒక రాజ్యాన్ని శాంతి భద్రతలతో పాలించడానికి కావలసిన నేరము, శిక్ష నియమాలు కూడా ఉంటాయి. ఈ నేరము, శిక్ష అనే అధికరణలో భాగంగానే కొట్టడం, చంపడం, ప్రతీకారం తీర్చుకోవడం లాంటి విషయాలు ఉంటాయి. ఖురాన్ కూడా ఒక ఆధ్యాత్మిక రాజ్యాంగం కాబట్టి అందులోనూ ఆ విషయాలన్నీ కలగలుపుగా ఉన్నాయి. డియర్ ఫ్రెండ్స్, మరో అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రస్తుతం ఆయా దేశాల్లో అమలవుతున్న రాజ్యాంగాలన్నీ ప్రాచీన ధర్మశాస్త్రాల ప్రబోధనల ఆధారంగానే వ్రాయబడ్డాయి. ఎన్నో వేల సంవత్సరాల క్రితం వేదాల్లో, బైబిల్లో, 1400 సంవత్సరాల క్రితం ఖురాన్లో చెప్పబడిన నియమాలే ప్రస్తుత రాజ్యాంగాల్లో కనబడటమే దానికి ప్రబల నిదర్శనం. పూర్వం దేశాలన్నీ ఆధ్యాత్మిక రాజ్యాంగాలైన ధర్మశాస్త్రాల ప్రకారంగానే పాలించబడేవి. కాబట్టి అప్పటి ప్రజల్లో విలువలు కనబడేవి. ఈ రోజున వాటిలో కొన్నింటిని మాత్రమే తీసుకోవడం వలన అధిక శాతం ప్రజల్లో విలువలు క్షీణిస్తూ పోతున్నాయి. ఈ విషయాన్ని రాజ్యాంగ నిర్మాతలు సైతం అంగీకరించడం జరిగింది. డియర్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు విన్న విషయాలను బట్టి ఖురాన్ ఒక దైవ గ్రంథమే కాదు, ఆధ్యాత్మిక రాజ్యాంగం అని కూడా మనం తెలుసుకున్నాం. ఇక నుండి మీరు ఏ ఖురాన్ వాక్యాలు విన్నా ఖురాన్ ఒక ధార్మిక శాస్త్రంతో పాటు ధార్మిక రాజ్యాంగం అన్నది కూడా దృష్టిలో ఉంచుకొని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇక రెండవ ప్రశ్నకు సమాధానాన్ని పరిశీలిద్దాం. మానవత్వం గురించి ఖురాన్ ఏం సూచిస్తుంది అనేది ప్రశ్న.
ప్రియ సోదరులారా, ఇది చాలా ముఖ్యమైన అంశం, కాస్త జాగ్రత్తగా గమనిస్తారని ఆశిస్తున్నాను. ఖురాన్ 2:194 వాక్యంలో మీపై ఎవరైతే దౌర్జన్యానికి ఒడిగట్టారో మీరు వారిపై మాత్రమే ప్రతీకారం తీర్చుకోండి అని ఖురాన్ చెబుతుంది. నిజానికి ఎవరైతే ఘోరమైన హింసలకు, దౌర్జన్యానికి గురవుతున్నారో ఆ బాధితులకు వారి ఆత్మరక్షణ చేసుకునే అవకాశం ఇవ్వడం జరిగింది. ఇది ఖురాన్ రాజ్యాంగం హోదాలో ఇస్తున్న బలహీనులకు కల్పిస్తున్న రక్షణ కవచం. నిజానికి ఇది దుర్బలులకు చట్టపరమైన భద్రత. ఇక వ్యక్తిగత విషయానికి వస్తే ఖురాన్ చూపిస్తున్న అత్యంత గొప్ప మానవతావాదాన్ని మనం పరిశీలించవచ్చు. ఖురాన్ 16:126 వాక్యాన్ని పరిశీలించాలి. అందులో ఒకవేళ మీరు ప్రతీకారం తీర్చుకోదలిచినా మీకు ఏ మేరకు బాధ పెట్టడం జరిగిందో ఆ మేరకే ప్రతీకారం తీర్చుకోండి అని చెబుతూ, ఒకవేళ మీరు ఓర్చుకున్నట్లయితే ఓర్పు వహించే వారి పాలిట ఇది ఎంతో శ్రేయస్కరమైనది అని కూడా ఖురాన్ చెబుతుంది. ఈ వాక్యంలో రెండు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. వాటిలో ఒకటి, ఖురాన్ ప్రతీకారానికి అనుమతిస్తుందే తప్ప ఆజ్ఞాపించడం లేదన్నది గమనార్హం. రెండవ ముఖ్యమైన పాయింట్, ఎదుటివారి హింసలకు ప్రతీకారం తీర్చుకోకుండా ఓర్పు వహించడమే శ్రేయస్కరం అన్నది అత్యంత గమనార్హం. చూశారు కదా సోదరులారా, ఎంతటి విశాలత్వం కలిగిన మానవీయ సందేశాన్ని ఖురాన్ ఇస్తుందో. ప్రియ సోదరులారా, మానవత్వానికి శాంతికి సంబంధించిన ఖురాన్ వాక్యాలను నేను కోకొల్లలుగా చూపించగలను. వీడియో ప్రొలాంగ్ అవుతుంది కాబట్టి చెప్పడం లేదు. ఖురాన్లో మానవత్వం అనే సపరేట్ టాపిక్ని నేను తీస్తాను, అందులో అన్ని అంశాలను జోడిస్తాను. ఈ అంశంలో మాత్రం నేను ఖురాన్ ప్రతీకారం తీసుకోమంటుందా అనే అంశాన్ని మాత్రమే మెయిన్గా తీసుకున్నాను. అయితే ఖురాన్ వాక్యం 16:126 ద్వారా అల్లాహ్ ప్రతీకారం కంటే ఓర్పు వహించడమే శ్రేయస్కరం అనే విషయాన్ని క్లియర్ చేసేసాడు. అయితే దురదృష్టకరం అని చెప్పాలో లేక దౌర్భాగ్యం అని చెప్పాలో, అధిక శాతం ముస్లింలు ఖురాన్ ఇస్తున్న విశాలత్వం కలిగిన మానవీయ సందేశాన్ని తెలుసుకొని దాని ప్రకారంగా నడుచుకోవడంలో, వాటిని తమ జీవితంలో అలవర్చుకోవడంలో 100% ఫెయిల్ అవుతున్నారు. సమస్య అంతా అక్కడే ఉంది, ఖురాన్లో కాదు. ఖురాన్ శాంతికి మానవత్వానికి చిరునామా. ఖురాన్లో ఏ వాక్యాన్ని పరిశీలించినా అది చూపే విశాలత్వం కలిగిన మానవీయ సందేశం కనబడుతుంది తప్ప హింస మచ్చుకైనా కనబడదు. దానికోసం ఖురాన్ని సునిశిత దృష్టితో అధ్యయనం చేయక తప్పదు. జై హింద్.